Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన లక్ష్మీదేవి mangalaharathi నేర్చుకుందామా మరి? Let's start the video. పూజ చేతమురారమ్మ ఈ వేళ లక్ష్మికి, శ్రీ మహాలక్ష్మికి పూజ చేతమురారమ్మ ఈ వేళ లక్ష్మికి పూజ చేతమురారే. రాజీవ నేత్రులార జాజి పువ్వుల పూజ రోజు మా లక్ష్మీదేవికి పూజ చేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి పూజ చేతామురారమ్మ. పూజ సేతామురారే రాజీవ నేత్రులార జాజి పువ్వుల పూజ రోజు మా లక్ష్మీదేవికి పూజ సేతామురారమ్మ. హెచ్చైన నిత్యమల్లలు ఎర్రాని పొగదావులు, హెచ్చైన నిత్యమల్లలు ఎర్రాని పొగదావులు, పచ్చాని కనకంబరాలు తెచ్చి మా లక్ష్మీదేవికి పూజ సేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి శ్రీ మహాలక్ష్మికి పూజ సేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి. బంతి చామంతి పూలు బంగారు పువ్వులు మంచి తంతో కన్నీరు పువ్వులతోను మా లక్ష్మీదేవికి పూజ చేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి శ్రీ మహాలక్ష్మికి పూజ చేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి శ్రీ మహాలక్ష్మికి పూజ చేతామురారమ్మ. నంది వర్ధనములు నాగమల్లీలు మంచి మందార కుసుమ పువ్వులు ముందు మా లక్ష్మీదేవికి పూజ చేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి శ్రీ మహాలక్ష్మికి పూజ చేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి శ్రీ మహాలక్ష్మికి పూజ చేతామురారమ్మ. నేవా కంచనములు తావి గులాబీలు, నేవా కంచనములు తావి గులాబీలు, తావి కలిగిన పూజ రోజు మా లక్ష్మీదేవికి పూజ చేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి శ్రీ మహాలక్ష్మికి పూజ చేతామురారమ్మ ఈ వేళ లక్ష్మికి శ్రీ మహాలక్ష్మికి పూజ చేతామురారమ్మ పూజ చేతామురారమ్మ. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching. Keep smiling always. అందరికీ శ్రీమాత్రే నమః.